హలో అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఇడ్లీ మనం హెల్తీగా చేసుకోవడానికి పిల్లలు ఒకే రకంగా తినరు కాబట్టి Healthy ఇడ్లీలో మనము ఫైవ్ కలర్స్ అంటే five colours food colours use చేయకుండా ఒకటి వచ్చేసి బీట్రూట్ మన ఇడ్లీ రవ్వలోకి యథావిధిగా మనం సాల్ట్ మనం సరిపోయేటంత సాల్ట్ వేసుకుందాము. ఇడ్లీ బ్యాటర్లోకి అంటే ఇడ్లీ పిండిలోకి మనం యథావిధిగా మనం ఎంతైతే సరిపోతుంది అనుకుంటామో అంత సాల్ట్, సోడా పొడి రెండు వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత Food కలర్స్ యూస్ చేయకుండా మనము ఇదే బ్యాటర్నే మనం బీట్రూట్లోకి వేసుకుందాం. బీట్రూట్లోకి వేయడం వల్ల ఏమవుతుందంటే బీట్రూట్ రెడ్గా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది, ఆరోగ్యపరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దాంట్లో. కాబట్టి మనం బీట్రూట్ వేయడం వల్ల బ్యాటర్ అనేది వచ్చేసి రెడ్ రెడ్ కలర్లో అవుతుంది. ఇలా ఇడ్లీ చేయడం వల్ల పిల్లలు కలర్కి అట్రాక్ట్ అయ్యి బాగా తింటారు. చూసుకోండి, ఇడ్లీలోకి బీట్రూట్ వే ఇడ్లీ బ్యాటర్లోకి వచ్చేసి బీట్రూట్ కలిపేసాను నేను. కలపడం వల్ల ఇదేమైంది, బీట్రూట్ ఇడ్లీ టైప్లో మనకు పిల్లలకి హెల్త్కి మంచిది. మామూలు పిల్లలు వెజిటేబుల్స్ అంటే వద్దు మేము తినము అంటారు, కాబట్టి ఇడ్లీలోకి ఇలా మిక్స్ చేయొచ్చు. దాని తర్వాత ఒకటి మనం ఆకుకూరల్లోకి, ఆకుకూరలు మన ఇంట్లో ఎలాగో యూజ్ చేస్తుంటాం. ఆకుకూర పప్పు అంటే పిల్లలు వద్దంటారు, దాంట్లో కూడా అలాగే మనం ఇడ్లీ బ్యాటర్ అనేది మిక్స్ చేసుకుంటే ఇది కూడా ఒక ఫుడ్ కలర్లో అంటే చూడడానికి పిల్లలకి కలర్స్ అట్రాక్ట్ అయ్యి పిల్లల్స్ కలర్స్కి మనం జెమ్స్ కానీ ఏదైనా కానీ మనం బయట తీసుకున్నాం అనుకో కలర్ఫుల్గా ఉంటాయి కాబట్టి పిల్లలు బాగా తినడానికి ఇష్టపడతారు. అదేవిధంగా మనం చేసే టిఫిన్ Healthy టిఫిన్ కూడా కలర్ఫుల్గా ఉన్నాయనుకో పిల్లలు ఒకటి తినే పిల్లలు రెండు తినే అవకాశాలు ఉన్నాయి. ఇది ఇలా మనం బీ ఆకుకూరల్లోకి ఇడ్లీ బ్యాటర్ వేసి కలిపినందుకు ఇది గ్రీన్ కలర్లో వచ్చేసింది. ఇలాగే మనకి ఇడ్లీ కూడా గ్రీన్ కలర్లో వచ్చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ మనం క్యారెట్ క్యారెట్ని చిన్నగా తురుముకొని తీసుకోవచ్చు, మిక్సీకి వేసుకొని తీసుకోవచ్చు. దీంట్లో కూడా అదే యథావిధిగా మనం ఇడ్లీ బ్యాటర్ అనేది మిక్స్ చేసుకోవాలి. మనం ఇడ్లీ పిండిని మిక్స్ చేసుకొని ఇది ఒక కలర్ వస్తుంది. పిల్లలకి జెమ్స్లో అయితే ఎలాగైతే కలర్ఫుల్గా కలర్స్ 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 ఉంటాయో అలాగే ఇప్పుడు మనం ఇడ్లీ దాంట్లోకి ఇది మిక్స్ చేస్తే కూడా ఇది కూడా ఒక కలర్ అనేది యాడ్ అవుతుంది అనమాట. చూసుకోండి, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్లో వచ్చేసింది. మనకు ఆరెంజ్ కలర్లో క్యారెట్ ఉంటుంది కాబట్టి మనకు ఇడ్లీ కూడా వచ్చేసి ఆరెంజ్ కలర్లో అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి రాగి పిండి ఉండలు లేకుండా సపరేట్ ఒక దాంట్లోకి కలుపుకొని పెట్టుకుందాం. దాంట్లోకి ఇడ్లీ బ్యాటర్ వేసుకుందాం.
ఇట్లా ఇడ్లీ బ్యాటర్ వేసేసి దీన్ని కూడా యథావిధిగా మనం మిక్స్ చేసుకుందాం. అన్నీ మిక్స్ చేసుకున్నట్టుగానే ఇది కూడా మిక్స్ చేస్తే చేసేదేమో ఇడ్లీ ఒకటే, కానీ ఏమంటే పిల్లలకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క బెనిఫిట్స్. ఇప్పుడు ఒకసారి రాగితో వాళ్ళు వేయడం వల్ల ఏమవుతుంది, ఇది వచ్చేసి రాగి, ఇది వచ్చేసి మనకు బీట్రూట్, ఇది వచ్చేసి ఆకుకూర, ఆకుకూరలు వేసి చేసినది ఇడ్లీ బ్యాటర్. ఇది వచ్చేసి మనకు క్యారెట్ వేసిన ఇడ్లీ బ్యాటర్ అంటే ఇడ్లీ పిండి. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి సాదా. మనం ఇలా ఒక ఇడ్లీ పిండితోనే ఫైవ్ టైప్స్ ఆఫ్ అంటే ఐదు రకాలు మనము ఇడ్లీలు తయారు చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చూడడానికి ఎప్పుడు ఒకటే రకంగా ఇడ్లీ చేస్తున్నారని అనుకోకుండా ఒక్కొక్క రోజు అదే ఇడ్లీ పిండితో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీగా చేసినారు అనే విధంగా ఉంటుంది. తినడానికి కూడా పిల్లలు ఆసక్తి చూపిస్తారు. దీన్ని యథావిధిగా ఇంకా మనం మన ఇడ్లీ ట్రేలో ఆయిల్ అంటించేసి ఇడ్లీ బ్యాటర్ని వేసుకునేస్తే సరిపోతుంది. మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని ఇలా ఇడ్లీ లాగా మనం ప్లేట్కి ఆయిల్ అంటించేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి రాగి ఇడ్లీ. చూసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బీట్రూట్, బీట్రూట్ ఇడ్లీ. ఇది వచ్చేసి ఆకుకూర. మనకు అందుబాటులో ఏ ఆకుకూర ఉంటే ఆ ఆకుకూరతో ఇలా ఇడ్లీ చేసుకోవచ్చు. అందుబాటులో ఏ ఆకుకూర ఉంటే ఆ ఆకుకూరతో ఇడ్లీ బ్యాటర్ రెడీ చేసుకొని చూడడానికి గ్రీనీగా ఉండే ఇడ్లీస్ వస్తాయన్నమాట దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది క్యారెట్.
చూసుకోండి క్యారెట్ ఇడ్లీస్. మనం క్యారెట్స్ తినండి, బీట్రూట్స్ తినండి అంటే పిల్లలు తినకపోగా వద్దు అనేసి వాటిని పడేస్తారు. కాబట్టి ఇలా వాళ్ళకు తినే ఫుడ్లోనే మనం మిక్స్ చేసి ఇడ్లీ, బీట్రూట్, ఆకుకూరలు వాళ్ళు వద్దనుకున్నా మనం ఇలా పెట్టవచ్చు. టిఫిన్ తిన్నట్టుగానే ఇడ్లీతో పాటు అవి న్యూట్రియంట్స్ కూడా అందుతాయి వాళ్ళకు. ప్లెయిన్ ఇడ్లీ ఇప్పుడు వచ్చేసి వేసేసి వీటిని బాయిల్ చేసుకుందాం. బాయిల్ చేసుకున్నాక ఎలా వచ్చాయో మీకు మళ్ళీ చూపిస్తాను నేను. ఇడ్లీకి వచ్చేసి పెట్టేసుకున్నాము కాబట్టి ఇప్పుడు దానికి చట్నీ ఒక కప్పు పప్పులు, బుడ్డ పప్పులు వేసుకుందామండి. ఇవి వచ్చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం పల్లీలు అంటే బుడ్డపప్పులు వేయించుకుందాము. ఇలా దూర దూరగా మనం వేయించుకోవడం అయిపోయిందనుకో తీసి ఒకటి సర్వింగ్ ప్లేట్కి వేసుకుందాం. వీటిని మూడు నుండి నాలుగు ఉల్లిగడ్డలు తీసుకుందాం. ఇవి వీటిని కూడా దూరగా వేయించుకుందాం. నెక్స్ట్ ఒక ఎనిమిది పచ్చిమిర్చి, కరివేపాకు ఒక రెండు రెమ్మలు, వీటిని అన్నిటి కూడా కొద్దిగా ఆయిల్ వేసి దూర దూరగా వేయించుకుందాం. ఫస్ట్ వీటిని సరే ఇలా కలుపుదాం. వీటిని దూర దూరగా వేయించుకుందాం. కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ ఈ మూడింటిని కాసేపు మనం వేయించుకుందాం. వీటితో పాటు ఒక టమోటో కూడా తీసుకుందాం. ఇవి కాస్త దూర దూరగా వేగుతున్నాయి కాబట్టి వీటితో పాటు ఒక టమోటో, మీడియం సైజ్ ఒక టమోటో వేసుకుందాం. భాగంగా ఇడ్లీ చట్నీ నా నాకు వచ్చిన విధంగా చేస్తున్నాను. ఇలా మనం దూరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని మిక్సీకి వేసుకుందాం. ఇలా చట్నీకి మనం పోపు రెడీ చేసుకుందాం. ఒకటిన్నర స్పూన్ ఆయిల్, తర్వాత ఆల్ మిక్స్ మన పోపు దినుసులు ఉంటాయి కాబట్టి దీంట్లోకి ఆల్ మిక్స్ పోపు దినుసులు వేసుకుందాం. కాస్త చిట్టుపట్టలాడేటప్పుడు కాస్త కరివేపాకు వేద్దాం. ఇలా పోపు ఇలా రెడీ అయిన తర్వాత మనం మిక్సీ చట్నీని దీంట్లో కలిపేద్దాం. అంతా కలిపేసి మిక్సీకి వేసి మళ్ళీ చట్నీ అంతా దీంట్లోకి కొద్ది కొద్దిగా కలుపుకునేస్తే మనకు ఇడ్లీలోకి పల్లీ చట్నీ అనేది రెడీ అవుతుంది. చూసుకున్న తర్వాత అప్పుడు మనకు ఇడ్లీ కూడా రెడీ అయింది. ఇది ఇప్పుడు ఈ ఇడ్లీ కూడా రెడీ అయినాయి. ఇప్పుడు ఇడ్లీ మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇందాక మనం పెట్టిన ఇడ్లీలు రెడీ అయినాయి. చూద్దాం ఎలా వచ్చాయి. చూడండి, ఇడ్లీలు అయితే పర్ఫెక్ట్గా కుక్ అయినాయి. ఇప్పుడు ఒక్కొక్కటి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, మనకు వచ్చేసి ఫ్లఫీగా ఇడ్లీలు అనేది రెడీ అయినాయి. వచ్చేసి ప్లెయిన్ ఇడ్లీ అన్నమాట. మనం డైలీ ఇంట్లో చేసుకునేది కానీ హోటల్లో అమ్మే కానీ మామూలు ప్లెయిన్ ఇడ్లీస్ ఇవి ఫ్లఫీగా ఉన్నాయి. ఇవన్నీ చేసే వాటిలో నెక్స్ట్ మనం చేసిన క్యారెట్ ఇడ్లీ చూడండి, ఇది కూడా మనకు వచ్చేసాయి. ఇడ్లీ అనేది ఫ్లఫీగా బాగా మనకు కుక్ అయ్యి వచ్చింది. మనం క్యారెట్ వేసినందువల్ల ఇవి వచ్చేసి మనకు ఆరెంజ్ కలర్లో ఇడ్లీ అనేది రెడీ అయినాయి అన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు ఆకుకూరతో చేసిన ఇడ్లీ, గ్రీన్ కలర్ ఇడ్లీ. మనము కలర్ ఎక్కువ కావాలనుకుంటే ఆకుకూర కాస్త ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా చూడండి, మనకు వచ్చేసి బాగా కుక్ అయింది. అసలు ఎక్కడ కూడా మనకు చేతికి అనేది అంటకుండా ఉంది. మనం చేసేటప్పుడు కాస్త మనకు ఆకుకూర ఎక్కువ కావాలా తక్కువ కావాలా, పిల్లలు ఆకుకూర తినే పిల్లలకి ఫస్ట్ మనం లైట్గా అలవాటు చేయాలి కాబట్టి ఫస్ట్ కొంచెం వేసుకోండి ఆకుకూర, తొందరగా పిల్లలు కూడా అలవాటు అయిపోతుంది. మనం తర్వాత మనం కొంచెం ఆకుకూర ఎక్కువ వేసుకున్నా కనిపించదు. మనం ఒకేసారి గ్రీ ఎక్కువ గ్రీనింగ్ చేసాం అనుకో, ఏదో పెట్టినారు మాకు వద్దు అనేస్తారు. కాబట్టి చూడండి బాగా కుక్ అయినాయి. కుక్ కాకపోతే మనం ఇలా అనేస్తే చేతికి అంటుకుంటాయి ఇవి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనం బీట్రూట్ ఇడ్లీ. మనం తురిమైనా వేసుకోవచ్చు, లేకపోతే చూడండి ఇది కూడా బాగా కుక్ అయింది. లేకపోతే మిక్సీ కన్నా వేసుకొని చేసుకోవచ్చు మన ఇడ్లీ. బీట్రూట్, క్యారెట్, ఆకుకూర మనకి ఎలా వీలైతే అలా. చూడండి ఇక ఎక్కడ కూడా మనకు చేతికి అంటకుండా ఉంది చూడండి. నెక్స్ట్ ఇది మనం చేసుకున్న రాగి పిండితో ఇడ్లీ. ఇది కూడా చూడండి బాగా కుక్ అయింది, ఎక్కడ కూడా కొద్ది కూడా ఇది లేదు అసలుకి. రాగి పిండి, రాగి జావాతో రాగి ముద్ద వాటి తినడం వల్ల హెల్త్కి అనేది చాలా ఆరోగ్యాలు ఉన్నాయి. కాబట్టి రాగి పిండితో చేసే వంటలు ఏదైనా సరే పిల్లలకి అలవాటు చేయండి. ఇక్కడ కూడా ఎక్కడ కూడా చేతికి అంటుకోవడం లేదు. చూసుకో, రాగితో చేసిన ఇడ్లీ. అది మనం ప్లెయిన్ ఇడ్లీ.
Five different కలర్స్తో ఇడ్లీ. ఆరోగ్యం ఆరోగ్యం హెల్త్కి హెల్త్కి అన్ని విధాలుగా మనకు బాగుండే ఇడ్లీస్. ఎప్పుడు ఒక విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకొని ట్రై చేయండి ఒకసారి. Thank you for watching my videos. Please subscribe and share my videos. Like and subscribe.